హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ చూసారు కదా, బ్యాక్ కెమెరా అని చూపిస్తా, 12:06 అవుతుంది అనమాట. అంటే థర్స్డే. ఈ టైంకి గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం అనమాట మేము. ఏంటి ఇంత రాత్రిలో గోరింటాకు పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా? ఇంక ఈరోజు మా అక్క అయితే మ్యారేజ్కి వెళ్ళింది, వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్. ఇంకా మా అక్క వస్తూ వస్తూ అయితే గోరింటాకు తీసుకొచ్చింది అనమాట. ఇంకా మా అక్కకి అయితే రేపు బర్త్డే, అందుకనేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే గోరింటాకు అయితే ఇచ్చి పంపించింది పెట్టుకోమని చెప్పేసి. ఇంకా రేపు ఎట్లా మా అక్క డ్యూటీకి వెళ్ళిపోతుంది కదా, ఆకు ఎండిపోతుందని ఇంక ఈ రోజే పెట్టేసుకుందామని మిక్సీలో అయితే రుబ్బేసుకున్నాను.
ఇంకా రేపు నైట్కి అయితే
ఇంకా నేనైతే గోరింటాకు చింతపండు అయితే వేసినాను అనమాట. ఇంకా కొంతమంది అయితే గోరింటాకులోకి పెరుగు, చింతపండు, ఒక్క, సున్నము అట్లా అన్నీ వేస్తారు కదా. నేనైతే అవేం వేయలేదు. నేను ఫస్ట్ టైం రుబ్బినా అండి, నాకు అంతగా ఏం తెలియదు అనమాట.
నేను యూట్యూబ్లో చూసి
అయితే రుబ్బేసుకున్నాను. నా చేయి చూసారు కదా, రుబ్బుతున్నప్పుడే సగం పండిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ మా కార్తీక్ అయితే పెడుతున్నాను అనమాట గోరింటాకు. మా అక్క అయితే ఒక పక్క తిడతా ఉంది, ఆ పిల్ల నిద్రలు వేయాలి అప్పుడు చెప్తాను ఈ సంగతి అని. అయినా మనం వింటామా, వినము కదా. చిన్ని చందమామ అయితే పెట్టేసిన. హిమంతిక, ఇప్పుడు చూసావా నేను మిక్సీకి వేస్తే ఎంత బాగా పండిందో చూసావు కదా. నువ్వు కానీ మూతికి పూసుకున్నావు అనుకో, నీ మూతి కూడా ఈ విధంగా రెడ్గా పండుతుంది. పెట్టుకుంటావా?
వద్దు.
నా రెడ్గా వస్తుంది నా ఫేసు, మేకప్పే వేసుకోక్కర్లేదు.
బాబాయ్ కట్టు.
బా నీకు పెడతానా?
బాబాయ్ ఫేస్ రెడ్గా రావాలి బాబాయ్.
వద్దు, బాబాయ్ ఎట్టు కావాలి.
బాబాయ్కి రెడ్గా రావాలి. నువ్వు అప్పుడు మేకప్ వేయక్కర్లేదు.
పర్వాలేదులే.
చూడు నా చేయి చూడు, అప్పుడు ఎంత పండిపోయిందో.
పర్వాలేదులే, మా డాడీ తీస్తాడు.
మీ డాడీ తీస్తాడా? తగ్గదు లేదా? మంచిది. ఇంకా మా హిమంతిక అయితే గోరింటాకు పెట్టించేసుకునింది అనమాట రెండు చేతులకి. మా హిమంతిక కూడా మా లక్కేనండి, రాత్రులు ఎంతసేపు అయినా మేలుకుంటుంది కానీ తెల్లారితే మాత్రం లేదనమాట. ఇంకా అదే స్కూల్ లేకపోతే మాత్రం 5వ గంటకే లేసి కూర్చుంటుంది అట్లాంటి పిల్ల. ఇంకా నేనైతే చేతికి పెట్టుకుంటున్నా గోరింటాకు, మా అక్క అయితే పెడతా ఉంది. ఏంటి మీ అక్కకి బర్త్డే అని చెప్పి మీరు పెట్టించుకుంటున్నారే అనేసి అనుకుంటున్నారా? ఇంకా మా అక్క అయితే ముందు మాకైతే పెట్టేస్తుంది అనమాట, తర్వాత నేను పెట్టుకుంటానులే అని. అందుకు కాదండోయ్, మా అక్క ఒక చేతికి పెట్టుకొని ఇంకో చేతికి వాళ్ళ ఆయనతో పెట్టించుకుంటాననేసి ఇంకా మాకైతే పెడతాందనమాట. ఇంకా మా హిమమ్మ అయితే పడుకునేసింది.
మార్నింగ్ అయితే
నా గోరింటాకు అయితే ఇలా పండింది. ఎలా ఉందండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేనైతే చాలా సంవత్సరాల తర్వాత గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా హిమంతిక కూడా చూపిస్తుంది ఎలా ఉంది అనేసి. నా చిన్నప్పుడు నేను ఎక్కువ కోను లేదంటే పారాని పెట్టినది అనమాట.
మీలో ఎంతమంది
గోరింటాకు ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అంతే ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Subscribe.